పంచుకుంటారు కదా మన దాన.
సమయం ఇచ్చే అయ్యగారికి వందనాలు, పాస్టర్ అమ్మకి వందనాలు, సంఘం మీ బిడ్డలకు అందరికీ నా వందనాలు. మేము సర్కా చేస్తామండి, ప్రోగ్రాం వేస్తాం.
అదే అదే.
మాది కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం.
ఆ, ఆ, ఉమ్, ఆ,
మాకు సంఘం ఉంది, స్థానిక సంఘం మాది. జోన పాస్టర్ నిజాంపేట అని వస్తుంది, జోన పాస్టర్.
ఉమ్,
అయితే మేము సంవత్సరంకి జనవరి డిసెంబర్కి ప్రోగ్రాం ఇటే వచ్చినాం, జహీరాబాద్ సంగారెడ్డి సరస్వతికి వచ్చినాం.
అదే.
ఇక్కడ వచ్చి ప్రోగ్రాం వేసి డిసెంబర్కి జనవరికి ఇంటికి వెళ్ళిపోయినాం.
ఆ,
ఇంటికి పోయి పండుగ చేసుకొని అక్కడికే సర్కస్గా చాలా దూరం వెళ్ళాం.
ఉమ్, అదే.
వైజాగ్ అవతల వెళ్ళినాం, వైజాగ్ వైజాగ్ శ్రీకాకుళం రాజమండ్రి తుని అక్కడికి వెళ్ళాం. వైజాగ్ అవతల వెళ్ళాం, ప్రోగ్రాం వేసినాం.
ఉమ్,
ఇక దగ్గర దగ్గర రెండు వందల బ్యాచ్లు పోయినాం అక్కడికి.
ఉమ్,
ఇక అందరు చుట్టుముట్టు మా వాళ్ళు ప్రోగ్రాం చేసారు.
ఉమ్,
ఎట్టైనా సర్కస్ చేస్తామంటే ఒక్క ఊరు లేదు. మేము ప్రోగ్రాం చేస్తామంటే సర్కస్ చేసినా మాకు ఏం డబ్బులు వస్తలేవు.
అదే. అవును.
మేము ఎక్కడ ప్రోగ్రాం వేసినా మాకు సర్కస్కి కనీసం రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వస్తుండే.
అవును. అవును.
ఇప్పుడు ఎక్కడ డబ్బులు వస్తలేవు. అక్కడ ఇంకా చాలామంది మా వాళ్ళు ఉన్నారు.
ఆ,
ఇక ఇక్కడనే వెళ్తామని శనివారం రోజు తీసిన బండి తాటేస్తుంది, నాకు తాటేస్తుంది.
అదే. ఆ, ఆ, ఆ,
శనివారం రోజు తీసిన వైజాగ్ వెళ్ళి బండి ఇక్కడికి వచ్చిన ఆదివారం మూడు రోజులు ప్రయాణం వేసినాం.
ఆ,
దగ్గర దగ్గర ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు బండికే అయిపోయినాయి, డీజిల్కి అయిపోయినాయి.
ఆ, అవును అయితే.
కోలి గడ్డి కడుతూనే ఉన్నా, డీజిల్ పోసుడు, కోలి గడ్డి కట్టు, డీజిల్ పోసుడు. మూడు రోజులకే ప్రోగ్రాం లేదు మాకు.
ఆ,
ఈ చాలా రోజులకి వెళ్ళి ఇక ప్రయాణం చేసుకుంటూ ప్రయాణం చేసుకుంటూ ప్రయాణం చేసుకుంటూ వచ్చినాం.
ఆ, ఉమ్.
ఈ ఆదివారము మన నందికందినే ఉంది, సంగారెడ్డి దగ్గర నందికంది కొత్తలాపూర్ ఉంది.
అవును, నందికంది. ఆ, ఆ,
అక్కడ ఉంటాం అనుకో, అక్కడ మాకు అయ్యగారు పరిచయమే.
ఆ,
అక్కడ కందిలో అయ్యగారు పరిచయము, మళ్ళీ ఇది జహీరాబాద్లో అయ్యగారు ఉన్నాడు, అక్కడ పరిచయం, సంగారెడ్డి తెలుసు, జోగిపేట అయ్యగారు అందరూ తెలుసు మాకు అయ్యగారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అక్కడ వెళ్తాం అనుకున్నాము, కానీ అక్కడ పోయినా మళ్ళీ పేరు చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, ఏ వేరే ఊళ్ళకి వెళ్ళిపోతే జర మంచి ఊరు ఉంటే అక్కడ ప్రోగ్రాం వేస్తే అక్కడ పేరు వేస్తామని అనుకొని బండి తీసుకొచ్చి ఇక్కడ అడిగినాము, చేసిరా అయ్యా ప్రోగ్రాం అంటే ఎవరు చేయాలని చెప్పారు.
ఆ, ఉమ్, ఆ,
అక్కడ మైకిని వచ్చింది నాకు, మైకిని వచ్చింది కదా మరి అంటే మందిరం ఉంది కావచ్చు అని ఆ అన్నకు నడుచుకుంటూ వచ్చిన, వచ్చి చూస్తే మందిరం ఉంది.
ఉమ్, ఆ, ఆ,
ఇక చక్కగా బండి తీసుకొని ఆగనే బండి పెట్టేసి మందిరంకి వెళ్ళిపోదాం అని బండి తీసుకొని వచ్చేసి బండి ఈయన ఆపినాం.
ఉమ్, అవును.
ఇక బండి ఇక్కడ ఆపిన అందరం చర్చికి వచ్చినాం.
అదే.
మా కుటుంబం కోసం మా కోసం అందరు పేరు చేయండి.
చేస్తాం.
అంతకుముందు మేము దేవుణ్ణి నమ్ముకోకముందు మాకు ఏది ఆధారం లేకుండే, స్థలం లేదు, బండి లేదు, ఏది లేదు.
ఉమ్, ఆ,
ఇట్లా ఒక రోజు ప్రోగ్రాం వేసే డబ్బులు దొరికిన డబ్బులు అన్నం బిన్నం తిని ఒక రోజు ఉండి వేరే ఊరికి వెళ్ళిపోతుండే. ఎప్పుడు దేవుడు నమ్ముకున్నాం అప్పుడు మాకు స్థలం ఉంది, స్థలం తీసుకొచ్చింది, స్థలం తీసుకున్నాం. రెండు గుంటలకి నాలుగు లక్షలు పడ్డది. రెండు గుంటలు రెండు గుంటలు నాలుగు లక్షలు పడ్డది.
ఆ,
రెండు వందల నలభై గజాలు స్థలం తీసుకున్నాము.
అదే.
స్థలం తీసుకొని మా పాస్టర్ ఉన్నారు, మా మా కులపడి మా పాస్టర్ ఉన్నారు, జనగాంలో ఉన్నారు, రెండు వందల కడుపు ఉంది.
ఆ, ఉమ్,
మాకు సంఘం వేరే ఉంది.
ఉమ్.
మా అయ్యగారు మా పాస్టరే, సిద్దిపేటలో మా అయ్యగారు మా పాస్టరే, మా కాస్ట్ మా అయ్యగారు మా పాస్టర్లో ఉన్నారు, మా సంఘం ఉంది సపరేట్ అన్నట్టు.
అక్కడ అన్నం దగ్గర పెడదామా?
అట్లా అందరూ పేరు చేస్తూనే ఉన్నారు మా కుటుంబం అందరూ. ఇక మేము ఇంకా స్థలం తీసుకున్నాం, మా కుటుంబం కోసం పేరు చేయండి.
అదే. అదే అదే.
ఆ స్థలం తీసుకున్నాక కొన్ని రోజులు ప్రోగ్రాం వేసి తీర్పేసినాం.
హ్మ్.
ఏ చిన్న ఆటో ఉంది మాకు, ఆటో ఉండే మేము పది మంది ఉన్నాము.
ఆ!
ఆ చిన్న పాప నా బిడ్డ, నా భార్య ఇంటికాడ ఉంది.
హ్మ్.
దూరంకి వెళ్ళి వచ్చిన కాలు చేతులు నొప్పి, మొక్కకే కడుక్కోవాలి పొద్దుగాలకి ఆమె. ఇక అట్లా దూరంకి వెళ్ళి వచ్చినాం కదా, నైట్ పండుకోవాలి, తెల్లారితే వెళ్ళిపోవడం, నైట్ పండుకో తెల్లారితే వెళ్ళిపోవాలి.
హ్మ్.
అట్లా ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన కాలు చేతి నొప్పి, తలకాయ నొప్పి, చేయి నొప్పి.
ఆ!
దగ్గర ఉంది. ఇప్పుడు వైజాగ్ అంటే దగ్గర దగ్గర పదమూడు వందల కిలోమీటర్లు ఉండొచ్చు. పదమూడు పద్నాలుగు వందల పదిహేను వందల కిలోమీటర్లు ఉంటుంది వైజాగ్.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళిపోతే వైజాగ్ అవతలకి వెళ్ళి వచ్చాము మేము, చాలా దూరంకి వెళ్ళి వచ్చాము.
ఉంటది. హ్మ్.
కాలు చేతి బాగా నొప్పింది.
విజయశైలం.
ఇక చర్చికి వస్తామో రామో అని నమ్ముకుంటూ ఉన్నాం మేము.
ఆ! దేవుడు మిమ్మల్ని రప్పించుకున్నాడు.
ఇక వస్తామో కామో, ఏమో ఇంత దూరం వెళ్ళాము ఏమవుతుందో ఏమో.
దేవునికి మహిమ కలుగుగాక.
ఇక చాలా దూరంకి ఆ చర్చి ఉంటుందో అయిపోతుందో అనుకున్నాము. కానీ దేవుని కృప వల్ల చర్చి దొరికింది.
హ్మ్. దొరికింది.
ఇక స్థలం ఇంకా తీసుకున్నాక అప్పు తెరిపేసినాము.
హ్మ్.
తెరిపేస్తే మళ్ళీ బండి తీసుకున్నాం. రెండు లక్షలు పడ్డది తాటేసి, రెండు లక్షలు పడ్డది.
ఆ!
అందుకెళ్ళి ఫైనాన్స్లో లక్ష రూపాయలు కట్టినాము. లక్ష రూపాయలు కట్టినాము. ఇంకా దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు పైన కట్టాలి.
మంచి కొడుకు.
ఇక అప్పు ఇంకా రెండు లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చినాం.
పెద్దాయన. పెద్ద ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
తీసుకొని రెండు రూపాయలు మిత్తి పడ్డది.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలా?
ఇక బండి కోసం మా కోసం మీరు పేరు చేయండి.
చేస్తాను.
నెలకి ఐదు వేల ఐదు వందల రూపాయలు కిస్తీ కట్టాలి.
కోడలు ఉంది కదా.
నెల నెల కడుతూనే ఉండాలి.
ఇంటికాడ.
ఈ ప్రోగ్రాం వేస్తే రెండు వందలు మూడు వందలు అవుతున్నాయి.
ఆ!
ఆ బండి డీజిల్కి అవుతుందా, మాకు వెళ్తుందా, లేకపోతే బండి కిస్తీ కడతామా? రెండు వందలు మూడు వందలు అయితే ఏమవుతుంది?
కాదు.
చిన్న చిన్న పిల్లలు పట్టుకొని అంత దూరంగా ఇంత దూరం వచ్చినాం. మొన్న మా అయ్యగారికి ఫోన్ చేసిన అర్జున పాస్టర్కి, అయ్యా గిట్ల సంగతి అంటే పేరు చేస్తాను అయ్యా అని. మా సంఘం విశ్వాసాలు అందరూ పేరు చేస్తూ ఉన్నారు. మా మామ పాస్టర్కి చెప్పిన పేరు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చినాము. మా కుటుంబం కోసం మా కోసం అందరి పేరు చెప్పండి. నా పేరు యాకోబు, రుబికా, ఇసాకు, కుమారిక, మేరీ, ఆదర్శ ఇంటికాడ ఉంది మా వైపు.
హ్మ్. ఆ!
మా కుటుంబం కోసం మా సంఘం కోసం అందరి పేరు చేయండి. సమయం ఇచ్చి అయ్యగారికి వందనాలు, సంఘం బిడ్డ అందరికీ వందనాలు.
అవును. తెలుసు.
మా కోసం పేరు చేయండి. ఎప్పుడన్నా మేము ఎక్కడన్నా ప్రోగ్రాం వేస్తే మా పట్ల దేవుడు ఉండాలి.
అవును.
దేవుని కన్నా అసాధ్యమైన ఏది లేదు.
లేదు. లేదు.
దేవునికి అసాధ్యం ఏది లేదు.
లేదు.
దేవుడు అంటే దేవుడు ఎప్పుడు మనం నమ్ముకున్నామో, నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు ఎప్పుడు ఎడవదు, ఎడబాయదు.
అవును.
ఎడవడు, ఎడబాయడు. దేవుడు నమ్మకం మాకైతే ఉన్నది. దేవుడి చిత్తం వల్ల మేము ఎక్కడ పోయినా మా సర్కస్లు కానీ, మేము వైర్ మీద ప్రోగ్రాం వేసినప్పుడు కానీ ప్రతి విషయంలో మాకు తోడుగా దేవుడు ఉండాలి, నడిపేయాలని మా కుటుంబం కోసం మా కోసం అందరు పేర్చండి. చిన్న సాక్ష్యం అంటే మీకు అందరికీ వందనాలు.